హాయ్, చూస్తున్నారా? ఇదంతా వరి పొలాలు మొత్తం అంతా. ఇదంతా వరి కట్ చేసుకొని పెట్టిందనమాట ఇదంతా. అది
ఉమ్, దా.
ఇలా ఉంటే కుప్పలు కుప్పలు అలా కుప్పలు పెట్టిన పొలం అన్ని దీనికి
ఉమ్.
తోట కూడా తీసుకుంటాం. ఇంకా కుప్ప జూమ్ చేసి అవుతున్నాయా? కుప్ప తాటి చెట్లు, ఈ వాతావరణమే వేరు కదా.
వాటర్ కూడా ఉంది, చేప కూడా ఉంటుంది దీన్ని బట్టి ఇక్కడ.
వాటర్. తాత, అయితే ఇది ఏం చేస్తారు? అయితే ఈ ధాన్యాన్ని ఏం చేస్తారు ఇప్పుడు మీరు?
కోళ్ళు బాబు.
కోళ్ళకా? ఆటి మేతకి.
మేత మనం ఎలా తింటాడు మూడు పూటలను.
ఆహా,
అయ్యా దానా
ఆటికి దానా అనమాట. మీ చేలో పండి మీకు నీకు ఒక ఆటి పెట్టుకోనమాట.
అదే మా పండించేది కాబట్టి.
ఉమ్.
ఓకే ఓకే,
ఇదంతా వీడియో వస్తుంది.
పెడదాం పెడదాం వీడియోలోని, అన్ని పడతాం దాంట్లోని.
ఓకే, చేపలే బాగా పడతాయి అయితే.
అయితే ఇట్లా అన్ని పండించిన దాన్ని తీసుకొని ఇలా కుప్పది వేసుకొని అవన్నీ ఇలా తీసుకొని దీన్ని కుప్ప వేసుకొని దీన్ని నూర్చుకొని ధాన్యం వచ్చిన దాన్ని మనం ఆడించుకుంటాం. ఎన్నాళ్ళు ఉంచాలి?
ఇదిగమ్మా, ఇదిగో ఈ కుప్ప ఈ కుప్ప ఆ కుప్ప సన్న మా తిన్నాను తగిన అమ్మినంత ఈ ఊరు ఎలాంటి ఊరు కాదమ్మా, పదకొండు ఇరవై.
సాం ఇలాంటి సాంబా మసూరి ఏంటిది? పదకొండు ఇరవై నంబర్లు ఉన్నాయి అన్నీ.
నెంబరు నెంబరా ఇదే నెంబర్లు అంటారు.
ఇదే రైతు భరోసా అంటే రైతుకి వెళ్ళిపోతాయి మాట మిల్లికి,
రైతు మరాఠీ. ఆహా ఆహా, వాళ్ళు ఇచ్చేస్తారు, మధ్యలో ఉన్న ఇచ్చేస్తారు అనమాట.
వాళ్ళు పోతాయి.
ఓకే.
ఓకే,
నీళ్ళు తగ్గాలి కొంచెం.
సంక్రాంతికి వస్తాయి అయితే.
ఆ, సంక్రాంతి నీళ్ళు కొంచెం తగ్గితే పడడానికి బాగుంటుంది.
ఓకే,
నీళ్ళు ఎక్కువ మీద దొరకవు కూడా.
అవుతుంది.
అదే.
<laughs> ఆహా.
ఈ వీడియో వస్తుంది మనది, అన్నీ వీడియోలు వస్తాయి.
ఆహా. ఆ, చూస్తాను.
ఓకే, నాటకం అయితే బాగుంటుంది.
ఆ, నాట్లు ఉంటాయి.